కుంకుళ్లతో కోట్లు సంపాదించాడు. ఈనాడు ద్వారా ప్రచురించబడింది. ఓ రైతుగా ఆర్థిక ఇబ్బందులెన్నో ఎదుర్కొన్నాడు. కాడి వదిలేద్దామన్న నిర్ణయానికి వచ్చాడు లోకసాని పద్మారెడ్డి. ఓ రోజు పక్కనున్న తండాకి వెళితే అక్కడో కుంకుడు చెట్టు చుట్టూ కంచెవేసి కాపాడుకోవడం గమనించాడు. ఓ రైతుగా ఆర్థిక ఇబ్బందులెన్నో ఎదుర్కొన్నాడు. కాడి వదిలేద్దామన్న నిర్ణయానికి వచ్చాడు లోకసాని పద్మారెడ్డి. ఓ రోజు పక్కనున్న తండాకి వెళితే అక్కడో కుంకుడు చెట్టు చుట్టూ కంచెవేసి కాపాడుకోవడం గమనించాడు. కుంకుళ్ల వాడకం తగ్గుతున్న రోజుల్లో వీళ్లెందుకిలా చేస్తున్నారు అన్న ప్రశ్న నేడు పద్మారెడ్డిని కోట్లు ఆర్జించే రైతుగా మార్చింది. మిలియనీర్ ఫార్మర్ అవార్డును అందుకునే స్థాయికి తెచ్చింది. అదెలాగంటే, నల్గొండ జిల్లా చందంపేట మండలం పోలేపల్లిలోని మేనమామ ఇంట్లో ఉండి చదువుకునేవాడు పద్మారెడ్డి. తను ఎనిమిదో తరగతిలో ఉండగా మేనమామ ఇంట్లో దొంగలు పడి దోచుకోవడంతో ఆ కుటుంబం చిన్నాభిన్నమైంది. దాంతో ఆ ఇంటి బాధ్యతను మీద వేసుకున్న పద్మారెడ్డి కష్టాలెన్నో పడ్డాడు. ఓ పంపుల సంస్థలో ఏజెంట్గా చేరి కొన్నాళ్లకు డీలర్షిప్పు తీసుకున్నాడు. ఆ పనులు చేస్తున్నా వ్యవసాయాన్ని వదులుకోలేదు. అయితే ఒకసారి రోడ్డు ప్రమాదానికి గురైనప్పుడు మానసికంగానూ ఆర్థికంగానూ ఇబ్బందులు పడిన పద్మారెడ్డి ఏమాత్రం లాభసాటిగా లేని వ్యవసాయాన్ని వదిలేద్దామనుకున్నాడు. ఎందుకంటే ముప్పై ఏళ్ల క్రితం చుక్క సాగునీరు లేక కటకటలాడేది ఆ ప్రాంతం. వెయ్యి అడుగులు తవ్వినా నీళ్లు పడేవి కాదు. అలాంటి చోట దాదాపు మూడు వందల యాభై దాకా బోర్లు వేసినా ఫలితం లేకపోయింది. అందుకే నీటి ఎద్దడిని తట్టుకుంటాయని బత్తాయి, నిమ్మ వేశాడు. కాని అవి కొన్నాళ్లకే ఎండిపోతుండటంతో నష్టమొచ్చేది. అలాంటి పరిస్థితుల్లో గిరిజనుల ద్వారా కుంకుడు చెట్టు గురించి తెలుసుకున్నాడు. పెట్టుబడి, నీరు అవసరం లేకుండా రాల్చిన ఆకునే ఎరువుగా మార్చుకునే కుంకుడు పద్మారెడ్డిని ఆలోచనల్లో పడేసింది. అనుకోకుండా ఒకసారి కడియం నర్సరీకి వెళ్లినప్పుడు అక్కడ కుంకుడు మొక్కల్ని పక్కన పడేయడం గమనించాడు. ఉచితంగా ఇచ్చినా ఎవరూ మొక్కల్ని తీసుకెళ్లకపోవడంతో అలా పడేశామని నర్సరీ వాళ్లు చెప్పడంతో ఆ మొక్కల్ని తీసుకొచ్చి తన పన్నెండు ఎకరాల్లో నాటాడు. వాడకం తగ్గిపోతుంటే ఆ కుంకుడు కాయల్ని నువ్వేం చేసుకుంటావ్ అని చాలామంది హేళనగా మాట్లాడినా పట్టించుకోలేదు. నాలుగేళ్లకి పంట చేతికొచ్చి ఆదాయం కళ్లజూశాడు. క్రమంగా సేంద్రియ పద్ధతిలో ఇతర పండ్ల తోటల్ని సాగు చేయడం మొదలుపెట్టాడు. అందుకోసం ఆవుల్ని పెంచుతూ సేంద్రియ ఎరువుల్ని కూడా తయారు చేస్తున్న పద్మారెడ్డి కుంకుడు చెట్ల నుంచి తేనె కూడా ఉత్పత్తి చేస్తున్నాడు. ఆదాయం కోటిన్నర. ప్రతి సీజన్లోనూ కుంకుడు కాయల్ని అమ్ముతూ కోటిన్నర దాకా ఆదాయం పొందేవాడు పద్మారెడ్డి. పెట్టుబడి, పోషణ లేకుండా పెద్ద మొత్తంలో ఆదాయం పొందడం అందర్నీ ఆశ్చర్యపరిచింది. కోవిడ్ తర్వాత కుంకుడు కాయలకు సంబంధించి రకరకాల ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు. కుంకుడు ఎరువుగాను, చీడపీడలకు క్రిమిసంహారిణిగానూ పనిచేస్తుందని తెలుసుకుని గత మూడేళ్లుగా కాయల్ని పొడిగా మార్చి ఎరువులు, క్రిమిసంహారకాలు తయారు చేయడం ప్రారంభించాడు. అలాగని అన్ని రకాల పంటలకి ఒకే తరహా ఎరువులు, పురుగు మందులు ఇవ్వడం కాకుండా పంటను బట్టి, వాటికొచ్చే రోగాలను బట్టి కస్టమైజ్డ్గా చేసివ్వడం మొదలుపెట్టాడు. కిలో ఎరువును వంద లీటర్ల నీళ్లలో కలిపితే దాదాపు మూడు నాలుగు ఎకరాలకు సరిపోతుంది. పద్మారెడ్డి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తోపాటు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాలకు చెందిన రైతులకు కిలో ఎరువును ఐదొందలకి విక్రయిస్తూ నెలకి నాలుగు నుంచి ఐదు లక్షల వరకు సంపాదిస్తున్నాడు. ఈ ఎరువులతోనే తన పొలంలో బత్తాయి, జామ, కొబ్బరి సాగు చేసి ఏడాదికి రూ పాయింట్ రెండు సున్నా లక్షలపైనే ఆదాయం పొందుతున్నాడు. ప్రస్తుతం కుంకుడు కాయల పొడితో బట్టలు ఉతకడానికి, గిన్నెలు తోమడానికి, నేలను తుడవడానికి రకరకాల లిక్విడ్లను తయారు చేస్తున్నాడు.
కుంకుడు నర్సరీ. పద్మారెడ్డి దేశంలోనే తొలిసారిగా కుంకుడు మొక్కల నర్సరీని కూడా ఏర్పాటు చేశాడు. నిజానికి కుంకుడు గింజలు భూమిలో వేయగానే మొలకెత్తవు. గింజను ప్రత్యేక పద్ధతిలో ప్రాసెస్ చేస్తే మొలక వస్తుంది. రైతులు ఇబ్బంది పడకూడదని నర్సరీని నిర్వహిస్తూ ఈ ఏడాది ఐదు లక్షల మొక్కలు విక్రయించాడు. అతని వద్ద ఉన్న పైనాపిల్ రుచి, వాసనా కలిగిన కుంకుడు మొక్కలు ప్రతి ఒక్కర్నీ ఆకర్షిస్తున్నాయి. పద్మారెడ్డి ప్రయోగాలు నచ్చిన కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు మరింతగా ప్రోత్సహించడం మొదలుపెట్టారు. వారి ప్రతిపాదన మేరకే కేంద్ర వ్యవసాయశాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న భారత వ్యవసాయ పరిశోధనా మండలి ఐకార్ పద్మారెడ్డికి ఇటీవల నేషనల్ మిలియనీర్ ఫార్మర్ అవార్డును ప్రకటించింది. ఈ అవార్డుకి తెలుగు రాష్ట్రాల నుంచి ఈ ఏడాది పద్మారెడ్డి ఒక్కడే ఎంపిక కావడం మరో విశేషం.